భూమి మీద తాత్కాలికంగా ఉండే తండ్రి చేసిన మేలుకే పిల్లలు అంత రుణపడి ఉంటే ఒక్కసారి ఈ సృష్టిని అంతా తలెత్తి చూడండి, మీకు కనబడుతుంది. దేవుడు మనుషుల కొరకు భూమి మీదనే కాదు పంట పండించినది. వారు ఆకలి అని అంటే ఆకాశంలో నుండి మన్నాను కురిపించాడు మన కొరకు. ఆకాశాన్ని పండించిన దేవుడు మన కొరకు. ఆ మన్నాను తిని చనిపోతే మీరు మళ్ళీ నాకు దూరం అయిపోతారేమో, ఈసారి ఆకాశం పైనుండి దింపుతానని యేసు ప్రభువును ఆ పరలోకము నుండి భూమి మీదికి మన్నా కంటే గొప్ప ఆహారంగా, జీవాహారంగా దింపాడే. పాత నిబంధనలో కనపడింది ఆకాశము నుండి మన్నా కురిపించబడింది. క్రొత్త నిబంధనలో ఆకాశము కంటే పైన ఆ మన్నాను తిని చనిపోయారు. కానీ యేసు ప్రభువును ఆయన శరీరమును స్వీకరిస్తే ఇదిగో ఆ జీవాహారంతో మనం ఎప్పుడూ జీవిస్తామంట. దానికి సూచనే ఏర్పాటు చేయబడిన రొట్టె. మన రక్తం ఎవరిని కాపాడలేదు, కానీ ఆయన రక్తం ఆ ప్రాణం చచ్చిపోయిన మన ప్రాణాలను తిరిగి బ్రతికించేదే పానార్పణముగా పోయబడిన యేసు ప్రభు యొక్క రక్తం. అడగక మునుపే ఆకాశంలో నుండి నీళ్లు కురిపిస్తున్నాడు. మనకు నీళ్లు కావాలంటే బోర్ వేసుకొని భూమిలోంచి బయటికి లాగుతాం మనం. అన్నీ సమస్తాన్ని సిద్ధపరిచి ఆయనతో ఉంటే ఇదిగో నువ్వు ఎల్లప్పుడూ ఆశీర్వదింపబడి దీవించబడి ఆ సహవాసమే గొప్పది. ఆయనను కోల్పోతే ఇక భవిష్యత్తే లేదు. చెట్టులో నుండి కొమ్మను నరికి పడేస్తే కొమ్మ ఎలాగైతే ఎండిపోతుందో, దేవునికి దూరం అయిపోయిన ప్రతి మనిషి జీవితం ఎండిపోయిన జీవితమే. అది చిగురించదు మళ్ళీ. ఎంతకాలం ఇంకా నిన్ను చిగురింపజేసిన దేవుణ్ణి కోల్పోక ఆ చిగురించబడిన నీవు ఇక మీదట మరింత గొప్ప ఫలాలను దయచేసే విధంగా మన జీవితాలు ఉండాలి.